Involvement in the song leads to a good expression. అంటే ఒక పాట జరుగుతున్నప్పుడు మనము ఎక్స్ప్రెస్ చేయాలంటే మనం ఇన్వాల్వ్ అవ్వాలి. ఇన్వాల్వ్మెంట్ అంటే ఆ పాటలోకి మన మనసు వెళ్ళాలి. అలా వెళ్ళాలి అని అంటే ముందుగా సాహిత్యము తెలియాలి. కాబట్టి ఖచ్చితంగా పాటలో ఉన్నటువంటి సాహిత్యము, దాని యొక్క అర్థం తెలుసుకునే ప్రయత్నం ప్రతి విద్యార్థి చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాట్యం గురించి తెలిసిన ఆడియన్స్ అయితే నువ్వు తకధిమి చేసావా, తకిట చేసావా అంటూ నీ యొక్క పాద విన్యాసాలను చూస్తారు. కానీ అటువంటి వారు చాలా తక్కువ. ఎక్కువ మంది నీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్నే గమనిస్తారు. అంటే ముఖజాభినయాన్ని అందుకే ఉత్తమాంగాభినయం అని కూడా అంటారు. అలాగా ఎక్స్ప్రెషన్ బాగా పలకాలి అని అంటే ఆ యొక్క అర్థము తెలిస్తే మనం చక్కగా ఎక్స్ప్రెస్ చేయవచ్చు. కాబట్టి ప్రతి పిల్ల కూడా ఈ యొక్క పాటలో ఎక్స్ప్రెషన్ ఏమిటి, ఆ అర్థాలు ఏమిటి తెలుసుకుని దాని ద్వారా ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. Hope you can understand. నమస్తే.